ఇది ఈ ఈ కాలానికి, ఈ టైంకి చాలా అవసరమైన ప్రశ్న అమ్మ. ఎందుకంటే ఈ మధ్య కాలంలో లివర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా పెరిగిపోయినాయి. లివర్ ప్రాబ్లమ్స్ ఎన్ని రకాలంటే ఏ ఆర్గాన్కైనా, ఏ అవయవానికైనా ఇన్ఫెక్షన్ రావచ్చు. అది ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ రావచ్చు, క్యాన్సర్ రావచ్చు. ఇవి రెండు రకాలు సింపుల్గా ప్రతి అవయవానికి ఉండేది. అది కాకుండా అది పనిచేయడం తగ్గిపోవడం అంటే చెడిపోవడం అనేది ఓన్లీ కొన్ని ఆర్గాన్స్కే, liver, kidney and pancreas and heart, ఇట్లా ఇట్లాంటి వాటికి మాత్రమే అది పని చేయకుండా పోవడం అంటే చెడిపోవడం అనేది ఇది మూడో రకమైన సమస్య. సో ఇన్ఫెక్షన్లు పట్టినప్పుడు చీములు వస్తుంటాయి. చీములు పట్టినప్పుడు దానికి సంబంధించిన యాంటీబయాటిక్లు వాడడం, చీము తీసేయడం. క్యాన్సర్ వచ్చినప్పుడు క్యాన్సర్కి కారణాలు ఏంటి అని అంటే ఆల్కహాల్ తీసుకుని లేదా వైరస్ల వల్ల, హెపటైటిస్ బి, సి లాంటి వైరస్ల వల్ల లివర్ చెడిపోయినప్పుడు అందులో క్యాన్సర్ రావడం, దాన్ని హెపటోసెల్యులార్ క్యాన్సర్ అంటారు. దానికి సంబంధించి ఆ క్యాన్సర్ను తీసేయడానికి సర్జరీలు చేయడము, లేదా కొన్నిసార్లు మందులు పెట్టడము, లేదా కొన్నిసార్లు లివర్ ట్రాన్స్ప్లాంటే చేయడం జరుగుతుంది. ఇవి ప్రతి అవయవానికి ఇన్ఫెక్షన్ అండ్ క్యాన్సర్ అనేవి జరిగాయి. కానీ లివర్లో ఒక స్పెషల్ ఏంటంటే లివర్ అనేది ఎన్నో రకాల, కొన్ని వందల రకాల బాడీలో జరిగే ఫంక్షన్స్కి అది సపోర్ట్ చేస్తుంది. మనము నిజంగా గుండెకాయ అని చెప్పాలంటే కా కాలేయమే అని చెప్పాలి, లివరే. లివర్ మనం తిన్న ఆహారాన్ని శక్తిగా మార్చడమే కాకుండా, ఆ శక్తిని బాడీకి యూటిలైజ్ చేయించడమే కాకుండా, దాంట్లో చెడిపోయిన వాటిని బయటికి పంపించడానికి కూడా, అంటే కిడ్నీకి ఇచ్చి ఇది తీసేసుకో అని చెప్పేది కూడా లివరే. అదే కాకుండా ఎన్నో రకాల మన బాడీలో జరిగే మెటబాలిజమ్స్ అన్నిటికీ లివరే కారణం. సో అట్లాంటి లివరు టైంతో పాటు కొన్ని కారణాల వల్ల చెడిపోయే అవకాశం ఉంటుంది. ఆ చెడిపోవడం దేనివల్ల జరుగుతుంది? మొదటిది ఆల్కహాల్. ఎందుకన్నాను ఫస్ట్ మొదలుపెట్టేటప్పుడు ఈ కాలానికి చాలా అవసరం అంటే ఆల్కహాల్ తీసుకోవడం. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఐదు నుంచి ఎనిమిదేళ్ల పాటు కంటిన్యూగా రోజుకి at least sixty to ninety M L alcohol తీసుకుంటూ పోతే ఎవరిదైనా లివర్ పాడైపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా లివర్ ఆల్కహాల్ ఒకటే కాకుండా హెపటైటిస్ బి, సి వైరస్లు, ఇవి కాకుండా కొన్ని రకాల స్టోరేజ్ డిసార్డర్స్, కొన్ని రకాల కాపర్ స్టోరేజ్ కావచ్చు, కొన్ని రకాల జెనెటిక్ డిజార్డర్స్ వల్ల కావచ్చు, కొన్ని కొన్ని రకాలుగా పుట్టుకతో వచ్చిన ఎంజైమ్ డెఫిషియన్సీ వల్ల కావచ్చు, వీటి వల్ల కాలేయం చెడిపోవడం అనేది జరుగుతుంది. ఈ కాలేయం చెడిపోయినప్పుడు మనకేం కనపడుతుంది, ఎప్పుడు కనపడుతుంది, అసలు ఎలా గుర్తించాలి అని అంటే ఒకటేనండి, కాలేయము చెడిపోతుందని నీకు అసలు మొత్తం అంటే మనకు ఒక డెబ్బై శాతం మోసం జరిగేంత వరకు మనకు తెలియదు. ఫస్ట్ అది మైండ్లో పెట్టుకోవాలి. ఏంటంటే అరే తెలిసిందంటే మనం దాన్ని కరెక్ట్ చేసుకుని, తెలిసింది అంటే అర్థం మ్యాక్సిమం చెడిపోయినట్టు లెక్క. ఏం తెలుస్తుంది?
మీకు జాండీస్ వస్తుంది ఫస్ట్, కడుపులో నీరు చేరుతుంది, మోషన్ నల్లగా రావడం, అదే రక్తవాంతులు కావడం కానీ మోషన్ నల్లగా కావడం కానీ, మన స్పృహ తప్పిపోవడము, నిద్ర ప్యాటర్న్ మారిపోవడము, మనిషి వీక్గా కావడము, మతిమరుపులాగా డెవలప్ కావడము, కిడ్నీ మీద ఎఫెక్ట్ పడడము, తర్వాత తర్వాత ఊపిరితిత్తులు గుండె మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు. అంటే లివర్ చెడిపోవడాన్ని మేము రెండు రకాలుగా డివైడ్ చేస్తాం. ఇప్పుడు లివర్ని మీకు సింపుల్గా చూపిస్తాను. ఇది నార్మల్ లివర్. ఇది ఇన్ని స్టేజ్లుగా చెడిపోయి లాస్ట్కి సిర్రోసిస్ అంటాం దీన్ని. సిర్రోసిస్ అంటే ఇలా ఉండాల్సిన లివరు మొత్తం ఈ ఈ ఏదైతే గుల్లలు గుల్లలుగా ఉందో అదంతా చెడిపోయిన భాగం. అంటే ఇందులో పనిచేస్తున్న భాగము చాలా తక్కువ ఉంది. అంటే ఇప్పుడు ఇది తీసుకుంటే ఇందులో ఎయిటీ పర్సెంట్ చెడిపోయింది, నైంటీ పర్సెంట్ చెడిపోయింది, ఓన్లీ టెన్ టు ట్వంటీ పర్సెంట్తో మాత్రమే మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెన్ టు ట్వంటీ పర్సెంట్ బాడీకి అనేది సరిపోదు. ఎప్పుడైతే ఈ టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకు మిగిలిపోతుందో దానివల్ల ఎఫెక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఏంటి ఎఫెక్ట్స్? జాండీస్ రావడం ఫస్ట్. ఏంటంటే మన బిలిరుబిన్ ఏదైతే ఉందో, బైల్ ఏదైతే ఉందో, బైల్ అంటే తెలుగులో పైత్యం, ఆ పైత్యం తయారయ్యేది లివర్లోనే. అది పైత్యపు గొట్టాల ద్వారా చిన్న పేగులోకి వెళ్ళి జీర్ణం కావడానికి దోహదపడుతుంది. సిర్రోసిస్ రావడం వల్ల ఆ పైత్యము వెనక్కి జామ్ కావడం కావచ్చు, పైత్యం తయారయ్యే విధానంలో మార్పు రావడం కావచ్చు, దానివల్ల జాండీస్ రావడం, అదే పచ్చకామర్ల రావడం అనేది జరుగుతుంది. దాంతోపాటు అందులో ఉండే ఎంజైమ్స్ అనేవి కూడా మారిపోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఆల్బుమిన్ ఏదైతే మనకు శక్తిని తయారు చేసేదే లివర్ కాబట్టి ఆ ఆ శక్తి తయారు కాకపోవడం వల్ల ఆల్బుమిన్ అనేది తగ్గిపోతుంది. అంటే మనము రక్తనాళాల్లో రక్తాన్ని ఉంచడానికి ఆల్బుమిన్ అనేది three point five to four point five మధ్యలో ఉండాలి. అది తగ్గుతూ తగ్గుతూ అరౌండ్ రెండు కంటే తగ్గినప్పుడు, టూ కంటే తగ్గిపోయినప్పుడు రక్తనాళాల్లో రక్తాన్ని పట్టి ఉంచలేదు. అప్పుడు మిగతా బయటికి థర్డ్ స్పేస్ అంటాం, అంటే మిగతా కణజాలాల్లోకి చేరడం వల్ల కాళ్ళ వాపులు రావడము, బాడీ అంత వాపు రావడము, సో కడుపులో నీరు చేరడము, ఛాతిలో నీరు చేరడము, ఎక్కడైనా కానీ రక్తనాళాల్లో ఉండాల్సిన ఆ నీరు, ఆ ప్లాస్మా ఏదైతే ఉందో అదంతా మిగతా కణజాలాల్లోకి చేరడం వల్ల అన్ని వాపులు రావడం అనేది జరుగుతుంది. అది రెండోది. మూడోది ఏంటి అని అంటే మన బాడీలో ఇంకా లివర్ ఏం చేస్తుంది? చెడ్డ పదార్థాలని డీటాక్సిఫై చేస్తుంది, చెడ్డ పదార్థాలను మంచిగా మారుతుంది. చెడు అని నిర్ణయించబడ్డదాన్ని బయటికి పంపించేది కిడ్నీ, కానీ చెడా మంచా ఫైనల్ చేసేది మాత్రం మన లివర్. సో ఆ చెడ్డదాన్ని మ్యాక్సిమం మంచిగా చేయడానికి ట్రై చేస్తుంది, దాన్ని డీటాక్సిఫికేషన్ అంటారు. అది జరగకుండా ఉండడం వల్ల లివర్ పాడైనప్పుడు అది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూసి మనిషి నిద్ర మార్చడము, అంటే ఆల్టర్డ్ బిహేవియర్, మన ప్రవర్తన మారడము, నిద్ర మారిపోవడం, పగలు పడుకోవడము, రాత్రులు తెలివుండడము, పిచ్చి పిచ్చి చేయడము, కొద్ది రోజుల తర్వాత స్లోగా కోమాలకు వెళ్ళడము, కొన్నిసార్లు ఫిట్స్ రావడం అనేది కూడా జరుగుతుంది. ఇది ఇది కాకుండా ఏమవుతుంది అని అంటే ఈ గుల్లలు గుల్లలుగా మారడం వల్ల దీనికి రక్తం సప్లై ఏముంటుంది మనకి బేసిక్గా పోర్టల్ వీన్, ఒక పెద్ద బ్లడ్ సప్లై, ఒక పెద్ద బ్లడ్ వెజల్ ఉంటుంది. ఆ బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల, అంటే తగ్గిపోవడం అంటే జామ్ కావడం వల్ల వెనక్కి దంతుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? మన చిన్న పేగులు పెద్ద పేగుల నుంచి వెళ్ళి మొత్తం రక్తాన్ని తీసుకొచ్చి ఈ లివర్కు పంపిస్తుంటుంది ఆ రక్తం. అందుకే మన చిన్న పేగులో తిన్నది జీర్ణమైంది అబ్జార్బ్ అయ్యి లివర్కి దాని ద్వారానే వస్తుంది, ఆ రక్తం ద్వారానే. సో అదంతా వెనక్కి జామ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే రక్తనాళాలన్నీ వాపు వస్తాయి కడుపులో. ఆ రక్తనాళాల వాపు మనకు బయటికి ఎట్లా కనపడుతుంది అని అంటే వాటిని కొల్లాటరల్స్ అంటారు. అది ఎండోస్కోపీ చేసినప్పుడు అన్నవాహిక చివరి భాగంలో కానీ స్టమక్లో కానీ రక్తనాళాలు వాస్తాయి. అవి చిట్లిపోవడం వల్ల ఏమవుతుంది, రక్తవాంతులు అవుతాయి. మీరు ఎప్పుడైనా విని ఉంటారు, ఒక మనం గుర్తించలేని స్టేజ్లో ఉన్నప్పుడు రెండు నుంచి మూడు సార్లు వాంతి అయితే ఇమ్మీడియట్గా మనిషి ప్రాణమే పోతుంది. సో రక్తవాంతులు కావడం, కొన్నిసార్లు కొంచెం కొంచెం చిన్నగా చిన్నగా రక్తం కారడం వల్ల మోషన్లో రావడం, నల్లగా రావడం జరుగుతుంది. మెయిన్గా ఇవి ఈ నాలుగు మెయిన్గా జాండీస్ రావడం, కడుపులో నీరు చేరడం, కాళ్ళు వాపులు రావడం, అండ్ రక్తవాంతులు కావడం, లేదా మోషన్ నల్లగా పోవడం, ఓషి తప్పిపోవడం, అదే మన స్పృహ తప్పిపోవడము, కోమాలకు వెళ్ళడము, ఫిట్స్ రావడం, ఇట్లాంటి ఈ నాలుగు కాకుండా మిగతా అవయవాల మీద ప్రభావం, కిడ్నీ చెడిపోవడం, కిడ్నీని ఎఫెక్ట్ చేయడం, ఊపిరితిత్తుల్ని ఎఫెక్ట్ చేయడం అండ్ గుండెని ఎఫెక్ట్ చేయడం, ఇది జరుగుతుంది. సో ఇదంతా ఒక ప్రాసెస్. అంటే కా పాడు కావడానికి కారణం మెయిన్ మన చేతిలో ఉంది ఆల్కహాల్, అది కాకుండా వైరస్ హెపటైటిస్ బీసీ, ఇది కాకుండా తెలియని కారణాలు చాలా ఉన్నాయి. వాటికి సంబంధించి మనము మనం మనం కొన్నిట్లో మనం ఏం చేయగలిగేది లేదు, కొన్ని మనం చేసినా ఏం మార్చలేము, ఓన్లీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడమే. ఈ ఈ మూడు మాత్రం మన చేతిలో ఉన్నాయి. మన చేతిలో ఉన్న వాటిని మాత్రం ఖచ్చితంగా వీటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ లక్షణాలు కనపడితే లివర్ ఏంటి, అప్పుడు మేము రెండు రకాలుగా డిసైడ్ చేస్తాం. కంపెన్సేటెడ్ లివరా, డీకంపెన్సేటెడ్ లివర్. అంటే చెడిపోయింది కానీ కొంతవరకు ఓర్చుకోగలేది. దాన్ని ఎట్లా చెప్తామంటే ఒక మెల్డ్ స్కోర్ అని ఉంటుంది, దాన్నే model for end stage liver disease అంటాం. ఆ స్కోర్ పద్నాలుగు కంటే తక్కువ ఉంటే మందులు పెడుతూ రెగ్యులర్ ఎండోస్కోపీలు చేస్తూ బ్యాండింగ్, ఆ చిట్లకుండా బ్యాండింగ్ చేయడము, కడుపులో నీరు రాకుండా మందులు పెట్టడము, జాండీస్ తగ్గడానికి మందులు పెట్టడము, ఆల్కహాల్ మానేయమని చెప్పడం, హెపటైటిస్ బి ట్రీట్మెంట్ చేయడము, సి ట్రీట్మెంట్ చేయడం చేస్తాం. ఇదంతా చేస్తాం. పద్నాలుగు దాటిందంటే వేరే మార్గమే లేదు, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడమే. అంటే లివర్ను తీసి కొత్త లివర్ను పెట్టడమే. ఇలా ఒక రేంజ్ ఆఫ్ అంటే చెడిపోవడం అనేది ఆర్గాన్. ఇప్పుడు కిడ్నీ ఎట్లాగైతే చెడిపోతే డయాలసిస్ చేసుకుంటామో, ఒక స్టేజ్ దాటిన తర్వాత దానికి ఏం చేస్తాం, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్. The same అట్లనే లివర్ కూడా మనము ఒక స్టేజ్ వరకు కాపాడి కాలేనప్పుడు.